మండల పార్టీ అధ్యక్షులు స్వామినాయుడు గారు, ఈనాటి కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు ముఖ్య అతిథి కాగిత కృష్ణప్రసాద్ గారు, సభను అలంకరించినటువంటి పెద్దలు సర్పంచ్ గారు, కృష్ణతేజ్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చించినటువంటి మహిళలు, మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, పెద్దలందరికీ, మీడియా ప్రతినిధులందరికీ మొదటి నమస్కారం. ఈరోజు ఈ ప్రభుత్వం వంద రోజులు వచ్చి వంద రోజులు అయిన సందర్భంలో ఈ వంద రోజుల్లో మేము కూడా కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఏం చేసిందో మీ అందరికీ తెలుసు. ఇవాళ కూటమి ప్రభుత్వానికి మీరు అఖండమైన మెజార్టీ ఇచ్చారంటే గత ప్రభుత్వంలో మంచి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మీరు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. మంచి చేశాం, మేము ఈ వంద రోజుల్లో మంచి చేశాం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇవాళ మేము ముందుకు వచ్చాం. మీకు తెలుసు గతంలో ఏం జరిగిందో. ఈ వంద రోజుల్లో కూడా ఇందాక అందరూ చెప్పారు. చెప్పినట్లుగా ఏదైతే విజన్ ఉన్న ముఖ్యమంత్రి, ఒక స్టేట్స్మెన్, ఆయన రాజకీయ నాయకుడే కాదు, ఒక స్టేట్స్మెన్. భావి తరాలు ఎలా ఉండాలి, ఈ రాష్ట్రం ముందు ఎలా ఉండాలి, రాబో సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఎలా ఉండాలి అనే ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఇవాళ రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళటానికి పునాదులు వేస్తున్నాం. ఈ పునాదుల్లో ఈ వంద రోజుల్లో మేము కొన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశాం. మంచి చేసింది అని మీరు అనుకున్నారు, అనుకోవాలి అంటే అనుకోవడానికి కారణాలు కూడా మేమేం చేశామో మీకు చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మన భూమి మీద హక్కు మనకి ఉండాలి. మన భూమి మీద హక్కు మన దస్తావేజులో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఉండకూడదు. ఎవడైతే భూమి కొనుక్కుంటాడో, రిజిస్ట్రేషన్ చేసుకుంటాడో ఆ వ్యక్తి దగ్గర దస్తావేజులు ఉండాలి. అటువంటిది గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క దస్తావేజును సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఉంచేటట్టుగా ప్రయత్నం చేశాడు. చాలా దారుణమైనటువంటి మరి నిర్ణయం చేశాడు. దానివల్ల రాష్ట్రం మొత్తం కూడా మరి మా యొక్క ఆస్తులో జగన్మోహన్ రెడ్డి గారు అన్యాక్రాంతం చేస్తాడనే భయంతో ఆయన ఆ రోజున ప్రజలందరూ కూడా అల్లలాడిపోయారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఆ యొక్క గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని మరి రద్దు చేసి అటువంటి దుశ్చరమైన చర్యలు జరగకుండా ఉండటానికి ఆయన నిర్ణయం తీసుకున్నాడు. అదే కాదు, ఇవాళ పెన్షన్స్ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచితే వచ్చిన వెంటనే మూడు వేల నుంచి ఐదు వేలు నాలుగు వేలు చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో నేను ఇస్తానని ప్రామిస్ చేశాడో మూడు వేలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వటం అంటే, ఎందుకంటే ఖజానా ఖాళీ అయిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చేసరికి రాష్ట్ర ఖజానాలో డబ్బు లేదు, అప్పులే ఉన్నాయి. అయినా కానీ జూలై ఒకటో తారీఖున మీ అందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వటం జరిగింది. అలాగే మెగా డిఎస్సి, అలాగే అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల కోట్ల రూపాయలు మన మనకి రాజధాని అమరావతిని చిన్నాభిన్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాజధాని కావాలని మరి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఒప్పించి పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధానికి తీసుకొచ్చిన ఘనత ఆయింది. అలాగే పోలవరానికి అనేక ఇవాళ కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి అనేక వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. అలాగే ఇందాక చెప్పాడు స్వామినాయుడు, ఎన్ఆర్జీఎస్ కింద మన రాష్ట్రానికి అనేక వేల కోట్ల రూపాయలు ఒక్కో మండలానికి ఇవాళ ఐదు కోట్లు ఆరు కోట్లు గ్రాంట్లు వచ్చినాయంటే ఎన్ఆర్జీఎస్ కింద మరి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకొచ్చినటువంటి నిధులు ఇవన్నీ. అలాగే మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన తీసుకున్నటువంటి గ్రామీణ పంచాయతీరాజ్ అభివృద్ధి శాఖలకి అనేక నిధులు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తూ అభివృద్ధి చెందాలి అనేటువంటి రాష్ట్ర అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. మేము ఏదో చేసేసామని చెప్తాం, చేయవలసింది చాలా ఉంది, కానీ కొద్ది కొద్దిగా చేస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాడు పెట్టిన ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం అంటే అంత తేలిక కాదు, అయినా కానీ చేస్తాం. అలాగే మల్లవోలు గ్రామం నియోజకవర్గంలోనే చాలా పెద్ద గ్రామం, చిన్నగొల్లపాలెం తర్వాత చాలా పెద్ద గ్రామం. సమస్యలు అనేకమైన ఉన్నాయి. నేను ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు చాలా బీభత్సంగా మల్లవోలు తయారవుతే ఆ రోజున మరి శశిధర్ రెడ్డి గారిని తీసుకొచ్చి అనేక గ్రాంట్లు తీసుకొచ్చి కొన్ని కార్యక్రమాలు చేసాం. అలాగే వెంకటరామారావు గారు కొన్ని కార్యక్రమాలు చేసాం. కానీ మధ్యలో వచ్చిన కొంతమంది శాసనసభ్యులు అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా వ్యక్తిగత ప్రయోజనాలకి ఈ యొక్క వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకున్నారు. అలాగే ఇక్కడ లింకు రోడ్లు రోడ్లు చాలా ఉన్నాయి, అలాగే కాలనీకి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ చేయవలసిన అవసరం ఉంది. పెద్ద గ్రామం కనుక అంతకుముందు సర్పంచ్గా చేసిన వాళ్ళు కొంతమంది కొన్ని కార్యక్రమాలు చేసినా ఈ మధ్యకాలంలో అవన్నీ నిరుపయోగం కింద తయారైన ఏదైనా సమస్యలు అనేటువంటి ప్రధానంగా మంచినీటి సమస్య మల్లవోలికి బాగా ఎక్కువ. నేను కొంతమేర తీర్చడానికి ప్రయత్నం చేశాను, కానీ అది కొంతమేర జరిగింది. తర్వాత మరి వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేయడం మూలంగా ఇవాళ మంచినీటి సమస్య నియోజకవర్గం మొత్తం కూడా తాగటానికి సరైన నీళ్లు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైనా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాబో రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామాల యొక్క సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే స్థానిక శాసనసభ్యుడు యువకుడు కాగిత కృష్ణప్రసాద్ గారు కూడా అనుభవం ఉన్న వ్యక్తి, వెంకటరావు గారి దగ్గర నుంచి ఆయన కూడా మరి సమస్యలు తెలుసుకుని అభివృద్ధి కార్యక్రమానికి మరి ముందు ఉంటాడు. ఆయన నాకున్న ఈ నియోజకవర్గం సంబంధం అనుభవంతో అలాగే నాకున్న సమస్యలతో ఆయనకు కూడా వివరించి ఎక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్పి నేను కూడా సూచనలు సలహాలు ఇస్తాను. అదేవిధంగా బాలశివ